నమస్తే, welcome to 3T TV.
Bedabudagajangam కులంలో పుట్టిన మరో పోరాట యోధుడు, వాక్చాతుర్యంతో గడగడలాడించేటువంటి సామర్థ్యం ఉన్న నాయకుడు. ఇక్కడ కాదు అక్కడ కాదు, ఎక్కడ ఏ సమస్య ఉన్నా, మారుమూల ప్రాంతాల్లో కూడా సమస్య ఉన్నా నేనున్నా అంటూ పరుగు పరుగున వచ్చి ఆ సమస్యకు ప్రజలకు అండగా నిలబడినటువంటి నాయకుడు మన bjhpsbjhpsyf జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కోడిగంటి నర్సింహా గారి తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందే కోరుతున్నాను.
బేడ బుడగ జంగ హక్కుల పోరాట సమితి మళ్ళీ ఈ ప్రతిభ పురస్కారాల అవార్డు కార్యక్రమానికి హక్కుల పోరాట సమితి యువత విద్యార్థులకు మరి దీన్ని ముందుండి ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు తీసుకొచ్చిన ఈ సభాధ్యక్షత నిర్వహిస్తున్నటువంటి తమ్ముడు యూత్ అధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర కడమ చెన్నయ్య గారికి, అదేవిధంగా మన టీం బృందం అందరి కూడా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వ్యవస్థాపక పెద్దలు సిరిగిరి మన్యమన్న గారికి, ఈ వేదికని అలంకరించిన మన రాష్ట్ర అధ్యక్షులు కడమ సాదేవ్ గారు, దీనికి ముఖ్య అతిథులు చేసినటువంటి పెద్దలు గవర్నీయులు డాక్టర్ ఎన్ఆర్ వెంకటేశ్వర రిటైర్మెంట్ ప్రొఫెసర్ గారికి, మన డిఎస్పి విఆర్ఎస్ మాదారం గంగాధర్ సార్ గారికి, తర్వాత దానికి కులం లేదు, మతం లేదు, వర్గం లేదు. కానీ ఆ భారత రాజ్యాంగంలో సూత్రాల ప్రకారంగానే 15% రిజర్వేషన్ ఇస్తే ఆ 15%లో ఏబిసిడి వర్గీకరణ చేస్తే బుడగ జంగాలు అత్తడి స్థాయి ఉన్న కులాలకు 3% కావాలని చెప్పి కూడా మేము షమీం అఖ్తర్ గారికి లెటర్లు ఇచ్చిన సందర్భాలు అనుకున్న మిత్రులారా, మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. మన ఏక కమిషనర్ జస్టిస్ షమీం అఖ్తర్ గారు వస్తే హక్కుల పోరాట సమితి నుంచి 470 లెటర్లు ఇచ్చినాం మేము తెలంగాణ రాష్ట్రం మొత్తం. సార్, అభివృద్ధి అయిన కులాలు ఒకవైపు పెట్టండి, అభివృద్ధి లేని కులాలు ఒకవైపు పెట్టండి. విద్యా, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక రంగాలలో అట్టడి స్థాయిలో ఉన్న కులం బుడగజంగాల కులం. ఈ బుడగజంగాల కులం ముందంజలో పెట్టి ఏ కులం 3% రిజర్వేషన్ కావాలని చెప్పి కోరుకున్న కులం ఏకైక సంఘం హక్కుల పోరాట సమితి కోరుకుంది. మరి అలాంటి దాన్ని కూడా షమీం అఖ్తరు మేము మాట్లాడడానికి నోట పెట్టుకొని 2 నిమిషాలు చూసిండు. కానీ పొలిటికల్గా మనం అక్కడ లేము. నష్టం ఎక్కడ జరిగిందంటే శాసనసభలో, శాసన మండలాలలో మన పొలిటికల్ లేదు. లేని దానికి మనకు 1% చేసాం అంటే మనకు అన్యాయం జరిగింది. 1% అనేది చాలా అన్యాయం జరిగింది. ఎందుకంటే మిమ్మల్ని మొత్తం ఒక సావిత్రిబాయి చదువుల తల్లి మనకు బ్రాహ్మణ యుద్ధం సమాజానికి ఏమిచ్చింది? సరస్వతి తల్లి సావిత్రిబాయికి పోలికలు లేవు. మనకి విద్యనిచ్చిన వాళ్ళు మహాత్మా జ్యోతిరావు పూలే. శూద్ర కులాలకు, అట్టడు స్థాయిలో ఉండే కులాలకు విద్యను నేర్పించి ఈ దేశంలో మొదటి గురువైనటువంటి సావిత్రిబాయి పూలే. ఆ అమ్మ మన చదువుల తల్లి. ఆ తల్లిని మీ రూపంలో చూడాలని నా కోరిక వాస్తవంగా.
కొమరం భీం లాంటి కొడుకులు అంటే సమాజం కొరకు ఒక గిరిజన జాతిలో పుట్టి ఎంతో చైతన్యవంతులు చేసినటువంటి కొమరం భీం లాంటి కొడుకుల కన్నారు. ఆ కొడుకుల రూపంలో కొమరం భీం చూసుకోవాల్సిన అవసరం మీ లోపల ఉందని ఉడక మిమ్మల్ని ప్రోత్సహిస్తున్న వాస్తవం. ఈరోజు మన వ్యవస్థాపక పెద్దలు శరీరమంది అని చెప్పినట్టు ఆ రోజు సర్టిఫికెట్ల కొరత, విద్యా, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక రంగాలలో కూటి కొరకే జీవించాం. కూడు గూడు బట్ట అంటే సరైన బట్ట లేదు, సరైన తిండి లేదు, సరైన చదువు లేదు, వలస జీవితాలలో నడిచినాం. మరి నేను 5వ తరగతి వరకు చదివించిన మా నాయన, తర్వాత పంతు నేర్పించి యాసక వాడుకోవాలని చెప్పాము. నాతోటి చదివిన వాళ్ళు సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీలు, ప్రొఫెసర్లు అయింది. అంటే వాళ్ళ ఆర్థికంగా ఉన్నత వర్గాల వాళ్ళు, వాళ్ళ తండ్రులు తాతలు చదువు ఉంది, వాళ్ళ స్థాయిలో వెళ్ళింది. మళ్ళీ మనకు చదువు లేదు, సంపద లేదు, సంచార జీవితాలు. ఒక ఊర్లో నెల ఉంటే, ఒక ఊర్లో 3 వారాలు ఉంటే ఇంకో ఊరికి పోవాలి. మన సర్టిఫికేట్ ఎవరు చేయాలి, మన పేరు ఎంట్రన్స్ ఏడ చేయాలి. ఒక ఊర్లో 3వ తరగతి చదివినా, ఒక ఊర్లో 5వ తరగతి చదివినా మేము. అప్పటికి మస్తు అయింది. ఇక 13 ఏళ్ళనే యాసక వృత్తిలో పోయినా. అంటే అట్లా కష్టపడి నేను అనుకున్నా, మంకాల పిల్లకు మూటీలు చేస్తుంటే నువ్వు ఏం చదివినా అంటే నేను బీటెక్ చదివినా, నేను ఎస్ఐ అవుతుండా, డాక్టర్ అవుతున్నా అంటే ఇలాంటి పిల్లలు మన జాతిలో ఎప్పుడు వస్తారని నేను కలగన్న వాస్తవంగా. ఆ కళ ఈరోజు నెరవేరుతున్నా. తనిఖలకు మూటీలకు పోయినప్పుడు ఆ పిల్లలు చూసి, అమ్మ నువ్వు డాక్టర్ అవుతావని చేయి చూసి చెప్తే, సార్ నేను డాక్టర్ అయినా నా లక్ష్యం నా గోల్ ఇది ఉంది, నువ్వు ఎస్ఐ అవుతావు బాబు అంటే నేను ఎస్ఐ కావాలని ఉంది అంటే మేము మూటి పరంగా చెప్తే వాళ్ళు వాస్తవాలు చెప్పే. అట్లా మూటీలా చేసుకుంటూ నేను 24 సంవత్సరాలు అవన్నీ వదిలేసి ఈ సంఘానికి తోడుగా ఉండి మన జాతి బిడ్డలు ఎదగాలనే లక్ష్యం కొరకు మరి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చాము. అంటే కొంతమంది వాళ్ళ పేరు కొరకు ఐఏఎస్ ర్యాంకులో రావాలి, ఐపీఎస్ కావాలి, దేశాలు విడిచి మరి బ్రతుకుదరువు కొరకు కాదు, మన వాళ్ళు మూటీల కొరకు దేశాలు విడిచిపోతారు. కానీ వాళ్ళు జాబు వల్ల బయటికి వెళ్ళాలని ఒక లక్ష్యం మనం పెట్టుకోవాలి. ఆ లక్ష్యంతో ఈరోజు ఈ అవార్డు పంపిణీ కొరకు ఒక ముఖ్య అతిథిలో పిలిచి మళ్ళీ వాళ్ళతో గైడెన్స్ ఇప్పాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఒక వేదిక మీద పిలిచిన మిత్రులారా. కానీ మేము ఆడంబరాలకు లేదు, మా దగ్గర డబ్బు లేదు. ఇప్పటికైనా సగం రోజులు మా కడుపు తిప్పలు పనిచేస్తున్నాం, సగం రోజులు జాతి కొరకు పనిచేస్తున్నాం. మీరు నమ్మిన నమ్మకపోయినా మాకు సంపద లేదు, ఇండస్ట్రీలు లేవు, బిజినెస్ లేవు, అయినా జాతి కొరకు నెలలో 15 రోజులు కష్టపడుతున్నాం మేము. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
మాకు కొంచెం సపోర్ట్ చేస్తే వారానికి ఒక మీటింగ్ పెడతాం, జిల్లా జిల్లాలు తిరుగుతాం, గ్రామ గ్రామాలు తిరుగుతాం, తెలంగాణ రాష్ట్రం మొత్తం. కొంచెం ఆర్థికంగా సపోర్ట్ చేసే వాళ్ళ. కానీ మేము ఎవరిని అడగలేము, ఎందుకంటే మనసు చంపుకొని అయ్యా ఇది అని చెప్పి ఈ రోజు అన్నం పెట్టడానికి కూడా ఒక ఇద్దరు ముగ్గురు దాతలు సాయం చేసిన వాస్తవంగా. కానీ వాళ్ళ పేరు చెప్తే వాళ్ళందరూ వాళ్ళే అడుగుతారు కాబట్టి వాళ్ళ పేరు చెప్పదలుచుకోలేము. అది మరుగునే పెడుతున్నా, వాళ్ళు చేసిన వాళ్ళకు సంతోషం. అదేవిధంగా ఈరోజు సర్టిఫికెట్ల కొరత పోయింది. ఆర్థికంగా ఉద్యోగ రంగాలలో కొంతవరకు నూటికి ఒక 10% మన వాళ్ళు ఆర్థికంగా ఎదిగారు, 10 నుంచి 20%. కానీ రిజర్వేషన్ తీసుకురావాలి అని మందకృష్ణ గారితో 94 నుంచి ఉద్యమాలలో సిరిగి మన్యం గారు, నేను, మరి మాతో పాటు పాండు గారు చాలా ఉద్యమాలు చేసిండ్రు. ఆయన కూడా సీనియర్ నాయకుడే. సరే, ఎన్ఆర్ సార్ అంటే మొదటి తరంలో పనిచేసిండ్రు. సర్టిఫికెట్లకు కానీ సంఘానికి కానీ బీజం వేసిన వాళ్ళు పెద్దలు మన మధ్యలో లేని స్వర్గీయులు పస్తం యాదయ్య గారు కానీ ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు పోయింది. కానీ వాళ్ళు వేసిన వృక్షము, వాళ్ళు పెట్టిన బాటని ఈరోజు మేము విస్తీర్ణ చేసిన మొత్తం సమాజానికి మొత్తం సర్టిఫికెట్లు ఆర్డీఓ నుంచి ఎంఆర్ఓ పని తీసుకురావడానికి 2004లో చాలా కష్టపడి మరి ఈరోజు అవన్నీ తీసుకురావాల్సిన హక్కుల పోరాట సమితి స్వర్గీయుడు తూర్పాటి బలరామన్న 2006లో ఉషా మెహ్రా కమిషనర్ తెలంగాణ స్టేట్కి వస్తే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ABCD వర్గీకరణలో ఏ గ్రూపులో ఉందని చెప్పి అప్పుడే ప్రతిపాదన పంపినాం మేము. ఉషా మెహ్రా కమిషనర్ మా జస్టిస్. కానీ అలాంటి పోరాటాలు చేసినాం, ఎన్నో ఉద్యమాలు చేసినాం. కానీ మేము ఆడంబరాలు ఉద్యమాలు చేసినప్పుడు సరే పెద్దలు, జాతీయ లీడరు, గొప్ప ఉద్యమ నేత, కానీ మాకు ఒకటి అర్థమైంది ఏంటంటే అన్నగారు మాకు సపోర్ట్ చేసి కనీసం మాకు ఒక 2% అయినా చేస్తారని మేము అనుకున్నాం. కానీ ఆయన కనుసన్నల్లో జరిగింది ABCD వర్గీకరణ. వాళ్ళకు 9% అయింది, వాళ్ళకు 5% అయింది. 15 కులాలకు మనకు 1% వచ్చింది. ఈ 15 కులాలలో కూడా అభివృద్ధి చెందిన కులాలు రెండు ఉన్నాయి, మన్య కులం, తర్వాత పంబాల కులం. ఈ రెండు కులాలు అభివృద్ధి చెందిన కులాలు కూడా పక్క తీసి పెట్టాలని చెప్పి సోమాజిగూడలో ప్రెస్ మీట్ చెప్తే మందకృష్ణ గారితో మాట్లాడాము. అన్నగారు ఈ రెండు కులాలు అనేది చైతన్యమైన కులాలు, పంబాల కులాలు 1000 కుటుంబాలుంటే దాంట్లో 1000 మంది ఉద్యోగస్తులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండరు, వాళ్ళకు మేము పోటీ పడలేము. మరి ఇవాళ మన్య కులం వాళ్ళు ఏ రోజు కూడా వర్గీకరణ కావాలని రోడ్ల మీదకి వచ్చి మాట్లాడిన గారు ఆ రెండు కులాలకు తీయండి అని చెప్పి కూడా మేము మాట్లాడి మందకృష్ణ గారితో నివేదికలు ఇచ్చినాం. కానీ ఆయన ఒక మాట ఇచ్చిండు, తమ్ముడు మిమ్మల్ని ముఖ్యమంత్రి స్థానం తీసుకుపోయి 2% చేస్తా, ఒక ఎమ్మెల్సీ ఇప్పిస్తానని మాట చెప్పిండు. కానీ ఆయన కులాన్ని ఆయన కాపాడుకున్నాడు తప్ప మన కులాన్ని సపోర్ట్ చేసే సందర్భాల్లో కొంత నీరు గడిచిన చెప్తున్నాను.
అదేవిధంగా ఈరోజు రాజకీయాలలో నాకు అర్థమైంది ఒకటే, వడ్డించేవాడు మన వాడుంటే మన చివర్లో ఉన్న మనకు భోజనం అందుతుంది. కానీ మన వాళ్ళు శాసనసభలో లేని దానికి, చట్టసభల్లో లేని దానికి ఈరోజు మాకు అన్యాయం జరుగుతుందని ఒక ఆలోచన చేసినాం. చేసి ఆ చట్టసభలో పోవాలంటే మరి డాక్టర్ మనకు సారు విఆర్ఎస్ తీసుకొని డిఎస్పి మాదారం గంగాధర్ సార్ కూడా రాజకీయంగా వచ్చి ఎమ్మెల్సీ పోటీ చేయాలనుకుంటే
ఇప్పుడు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా.